కూడా లావట్టుకపోతామని చెప్పిండ్రు. That I will show. అందులో స్పష్టంగా మెన్షన్ చేయడం కూడా జరిగింది, మీకు అక్కడ చూపించడం జరుగుతూ ఉంది. అయితే దీంట్లో కూడా ఏంది, ఆంధ్రప్రదేశ్ నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి వాళ్ళు నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి ఏదైతే ఉందో సున్నా నుంచి ఎనభై కిలోమీటర్ల వరకు ప్రస్తుతం ఉన్న కుడి కాలువను డబుల్ the size చేస్తారట, రెండు అంతలు రెండు అంతలు చేసి ఆ ఎనభైవ కిలోమీటర్ దగ్గర బొల్లపల్లి అనే రిజర్వాయర్ కడుతున్నాం. ఎప్పుడైనా నాగార్జున సాగర్లో వరదలు వచ్చినప్పుడు, నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు మొత్తం నీళ్లు నాగార్జున సాగర్ నీళ్లను రోజుకు రెండు టీఎంసీల చొప్పున తరలించి బొల్లెపల్లిలకు పెట్టుకుంటాము అంటుండ్రు. అంటే నాగార్జున సాగర్ కూడా ఖాళీ చేస్తారు అన్నట్టు. వరద పేరు మీద నాగార్జున సాగర్ను కూడా ఖాళీ చేస్తారు. ఇప్పటికే నాగార్జున సాగర్ ప్రాజెక్టు వీళ్ళ తెలివి తక్కువతనం వల్ల, తెలంగాణ ప్రభుత్వం యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క చేతగానితనం వల్ల అది సిఆర్పిఎఫ్ చేతిలోకి వెళ్ళిపోయింది, తెలంగాణ చేతికి వెళ్ళి బయటకు పోయింది. ఇప్పుడు ఏంది, గోదా కృష్ణాలో ఎప్పుడైనా నీళ్ళు వస్తే నాగార్జున సాగర్కి వెళ్ళి రోజు రెండు టీఎంసీలు తీసుకుపోయి బొల్లెపల్లిలో పెట్టుకుంటాం, ఆడ నూట యాభై టీఎంసీలు రిజర్వాయర్ కట్టమంటారు. అంటే ఇటు కృష్ణా నీళ్ళు లావట్టుకపోతారు, కృష్ణాలో నీళ్ళు లేవనుకో అటు గోదావరి నీళ్ళు లావట్టుకపోతారట. అంటే రెండు రకాలుగా తెలంగాణకు దెబ్బ తగులుతుంది. ఏ రకంగా చూసినా గోదావరి బనకచర్ల ప్రాజెక్టు తెలంగాణకు మరణ శాసనం కాబోతా ఉంది. మిస్టర్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా నిజాయితీగా పోరాడు, చిల్లర రాజకీయాలు బంద్ చేయి. ఈ చిచోర రాజకీయాలు కాదు, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. ముఖ్యమంత్రి పదవి ఉంటుంది పోతుంది, కానీ ద్రోహం చేయకు. ఇప్పటికే నువ్వు తెలంగాణ ద్రోహివి అని నీకు ముద్రపడ్డది. తెలంగాణ ఉద్యమంలో ఎన్నడూ జై తెలంగాణ అనలే, ఎన్నడూ రాజీనామా చేయలే, చరిత్ర పుటల్లో నువ్వు ఎప్పటికీ తెలంగాణ ద్రోహివే. మరి ముఖ్యమంత్రిగా కూడా తెలంగాణ నీళ్లు ఆంధ్రాకు దారాదత్తం చేసి మరోసారి ద్రోహిగా చరిత్రలో మిగిలిపోకు. చిల్లర మాటలు మానేసి డెమోక్రటిక్గా రాష్ట్ర హక్కుల కోసం నిజాయితీగా పోరాడాలని మేము హితవు పలుకుతా ఉన్నాం. This is about Banakacherla. ఇకపోతే రెండో విషయం, నిన్న మాట్లాడుతూ two ninety nine five twelve గురించి మాట్లాడింది ముఖ్యమంత్రి. అసలు ఎంత బాధ కలుగుద్దంటే ఇలాంటి వ్యక్తులు తెలంగాణకు ముఖ్యమంత్రి అయిందా అని ఒకసారి బాధ కలుగుతూ ఉంటుంది. నాకైతే అర్థం కాదు, ఎన్ని రోజులు అబద్ధాలతో బతుకుతావు రేవంత్ రెడ్డి గారు? తెలంగాణకు పట్టిన అబద్ధాల వైరస్ ఈ రేవంత్ రెడ్డి. సరే, ఈ అబద్ధాలను ఎవడన్నా తట్టుకొని నిలబెట్టగలిగే శక్తి ఎవరికన్నా ఉందంటే అదొక బీఆర్ఎస్కే ఉంది. ఎందుకంటే ఈ అబద్ధాల వైరస్కు విరుగుడు బీఆర్ఎస్ అనే టీకా.
బీఆర్ఎస్ అనే టీకానే రేవంత్ రెడ్డి అబద్ధాలను చీల్చి చెండాడుతుంది, రేవంత్ రెడ్డిని ముద్దాయిగా నిలబెడుతుంది. తెలంగాణ హక్కులు నిలబె కాపాడగలిగేది ఒక బీఆర్ఎస్ మాత్రమే. ఎందుకంటే ఇలా బాధ కలిగేది ఏంటంటే బయట వాళ్ళకి సద్దులు కడుతూ ఇంటి మనిషిపై నిందలేస్తున్నాడు. తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ తెలంగాణ కోసం సెక్షన్ త్రీని సాధించి తొమ్మిదేళ్లు కేంద్రం మీద పోరాడి ఒత్తిడి చేసి ఇలా కృష్ణానదిలో వాటా సాధించే ప్రయత్నం చేస్తుంటే కేసీఆర్, నువ్వు అలాంటి ఇంటి మనిషి కేసీఆర్ మీద నిందలేసే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అసలు నిన్న నువ్వు కేసీఆర్ మీద గన్ని వీడియోలు చూపించినావు, ఆ పేపర్ కట్టింగ్లు, వీడియోలు, నానా తంటాలు పడ్డావు. ఎక్కడన్నా బనకచర్ల అనే పదం ఉందా? బనకచర్ల ఒప్పందం ఉందా? అగ్రిమెంట్ ఉందా? ఇప్పుడు నేను చూపించిన బనకచర్ల ప్రాజెక్ట్ ఆపాలి అని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది నేను చూపించిన. వరదలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మా లెక్క అని కేసీఆర్ రాసిన లేఖ నేను చూపించిన. నువ్వు అంత చిల్లర రాజకీయాలు తప్ప ఒక్కటైనా నిజాయితీ ఉందా? ఇవాళ నేనేమంటాడు, రెండు వందల తొంభై తొమ్మిది ఐదు వందల పన్నెండు కేసీఆర్ సంతకం పెట్టొచ్చిండు, హరీష్ రావు సంతకం పెట్టిండు అంటాడు. నేను అడుగుతున్నా మిస్టర్ రేవంత్ రెడ్డి, ఎక్కడన్నా కేసీఆర్ హరీష్ రావు సంతకం పెట్టినట్టు చూపిస్తావా? నేను ముక్కు నేలకు రాస్తా, లేకపోతే నువ్వు రాస్తావా? అసలు నిజ నిజాయితీగా మాట్లాడు, వాస్తవాలు మాట్లాడు. శాశ్వత ఒప్పందం చేసుకున్నారట. ఆయన్నే నిన్న ఇంకో మాట అంటాడు, అంటే ఇక్కడ కొంచెం మీరు కూడా దయచేసి కాన్సన్ట్రేట్ చేయండి. ఆయనే నిన్న ఒక మాట ఏమన్నాడు, గోదావరి నదిలో తెలంగాణకు మా కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీళ్లు కేటాయించింది, ఐదు వందల పన్నెండు పద్నాలుగు ఆంధ్రాకి ఇచ్చింది అని నిన్న మాట్లాడిండు. గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది మా కాంగ్రెస్ ఇచ్చిందని చెప్తున్నావు, మరి కృష్ణాలో కూడా రెండు వందల తొంభై తొమ్మిది ఇచ్చి తెలంగాణ గొంతు కోసింది కూడా నీ కాంగ్రెస్ పార్టీని ఎందుకు చెప్పవు? అది కూడా నీ కాంగ్రెస్ పార్టీ ఘనతనే కదా. ఒకసారి గోదావరి చూపి,
ఈరోజు గోదావరిలో నీటి లభ్యత పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలను గుర్తిస్తే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణకు, ఐదు వందల పద్దెనిమిది టీఎంసీలు ఆంధ్రప్రదేశ్. కానీ రెండు రాష్ట్రాలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ ఈ కేటాయింపులను అధికారికంగా ఒక ఇదే ఒక కేటాయింపులకు తీసుకొచ్చింది.
ఇక్కడ మంచిగా దొరికింది రేవంత్ రెడ్డి. ఏమైంది? గోదావరి ఇక్కడ మంచిగా దొరికింది, ఎనిమిది వందల అరవై ఎనిమిది మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అన్నాడు. మరి అదే కాంగ్రెస్ పార్టీ కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది ఇచ్చింది. ఈ రెండు వందల తొంభై తొమ్మిది అనే మరణ శాసనం రాసిందే కాంగ్రెస్ పార్టీ. ఈ రాచపుండుకు కారణమే కాంగ్రెస్ పార్టీ మిస్టర్ రేవంత్ రెడ్డి.
అదెందుకో దాస్తావు. That I will show you now. Apex committee పెట్టు, మన ఏది అపెక్స్ కాదు, సారీ, ట్వంటీ సిక్స్ జూన్ రెండు వేల పదిహేను ఢిల్లీలో Ministry of Water Resource meeting agenda one పెట్టినా కదా, రైట్. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అని ఆ మినిట్స్, ఇది నాది కాదు కాగితం, కేంద్ర ప్రభుత్వము Government of India Ministry of Water Resources twenty sixth June two thousand fifteen ఢిల్లీలో జరిగిన సమావేశం ఇది. ఇందులో ఇన్ this regard paragraph త్రీలో మధ్యలో నుంచి చదువుతున్న, పైనదేమో అది మళ్ళీ వస్తుంది. In this regard he highlighted that as per K W D T one award, the erstwhile state of A P has been allocated eight hundred eleven T M C for utilization in various projects and as en bloc. However, as per the arrangements, various decisions taken by the erstwhile state of Andhra Pradesh, revised allocations in both the parts of the state came to be five hundred twelve T M C in Andhra Pradesh and two ninety-nine T M C in Telangana. ఏమన్నారు? However, as per the arrangements, various decisions taken by the erstwhile state of Andhra Pradesh, revised allocations in both the parts of the state five twelve in A P, two ninety-nine in Telangana. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కృష్ణా నది మీద అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన కేటాయింపు. ఇంకా దాంట్లోనే కిందిగా పారాగ్రాఫ్ ఫైవ్లో చూడండి, ఇంకా డేట్ కూడా ఉంటుంది అందులో. It was agreed in the meeting that the figures of share of the two states as mentioned in the list of projects dated in eighteen ten two thousand thirteen, eighteen ten two thousand thirteen, appended herewith annexure may be followed as the working arrangement for the current year only, without prejudice to the rights of the two states about their entitlements which have been raised or to be raised before appropriate forum. ఇందులో ఇక్కడనే వచ్చింది పద్దెనిమిది పది రెండు వేల ఇరవై మూడు నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇగో గోదావరిలో ఇంత కేటాయించినాం, కృష్ణాలో ఇంత కేటాయించినామని జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి రిపోర్ట్ ఇచ్చిండ్రు. అదే రిపోర్ట్ను రాష్ట్ర విభజన జరిగేటప్పుడు అసెంబ్లీలో చర్చ జరిగేటప్పుడు శాసనసభలో కూడా పెట్టారు. నా దగ్గర అన్ని రికార్డ్స్ ఉన్నాయి, నువ్వు అసెంబ్లీలో చర్చ పెట్టి నేను చూపిస్తాను. శాసనసభలో కూడా పెట్టింది ఏమని? తెలంగాణకు కృష్ణానదిలో రెండు వందల తొంభై తొమ్మిది ఇచ్చినాం, ఆంధ్రప్రదేశ్కు ఐదు వందల పన్నెండు ఇచ్చినాం అనేది this is the proof. ఇప్పుడు ఎవడు మరణ శాసనం రాసిండు కృష్ణానది జలాల్లో? రే రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ మరణ శాసనం రాసింది. నువ్వు ఆడ తొమ్మిది వందల అరవై ఎనిమిది చెప్పిన ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది కూడా ఇదే అనెక్సర్లో ఇదే పద్దెనిమిది పది రెండు వేల పదమూడు నాడు పెట్టిన ఎజెండాలోని భాగమే. అదేమో చెప్తున్నావు, ఇదేమో నోరు మూస్తున్నావు. ఎందుకు?
అక్కడ లాభం ఉంది కనుక ఏదో గొప్పలు చెప్పబోతున్నావు, ఇక్కడ మీరు అన్యాయం చేసింది కనుక ఈడ పెదవులు మూస్తున్నావు రేవంత్ రెడ్డి. ఈ రెండు వందల తొంభై తొమ్మిది కాంగ్రెస్ పార్టీ పెట్టిన రాచపుండు కాదు. ఈ రెండు వందల తొంభై తొమ్మిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిల వైఫల్యం వల్ల, మీ చేతగాంతనం వల్ల, మీరు వాళ్ళ అడుగులకు మడుగులొత్తడం వల్ల ఈరోజు తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది వచ్చింది. అయినా అయినా బీఆర్ఎస్ పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. కేసీఆర్ గారు పోరాటం చేసి సెక్షన్ త్రీ సాధించిండు. ఇక్కడ ఇంకా కొంచెం డీటెయిల్గా కూడా చెప్తాను. అంటే నా రిక్వెస్ట్, ఇవాళ తర్వాత మీడియా రేవంత్ రెడ్డి మాట్లాడే అబద్ధాలను మీరు దయచేసి వేయొద్దు, చూపియొద్దు, వాస్తవాలు చెప్పండి. నేను చెప్పిందే వేయమని కూడా అంటలేదు. I will give you all the documents. నా దగ్గర ఉన్న అన్ని కాగితాలు మీ ముందు పెడతా. నిజం ఏది ఉంటే అది ప్రజల్లో ప్రచారం పెట్టండి. ఎవరిది తప్పైతే తప్పును తప్పనండి, ఒప్పును ఒప్పనండి. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు కూడా నిలబడాలి. ఈ రాష్ట్ర హక్కుల్ని కాపాడడంలో మీడియా కూడా క్రియాశీలకమైన పాత్ర పోషించాలని రెండు చేతులు ఎత్తి ప్రార్థిస్తా ఉన్నా. అయితే ఇది దీంట్లో మీరు చూస్తే ఒక్కసారి ఇక్కడ ఏమొచ్చింది మీరు చూస్తే, ఇదేమో ఫస్ట్ ఇప్పుడు నేను చెప్పేసిన టూ నైంటీ నైన్ అనే దానికి మరణ శాసనం రాసింది Congress party. That's clear now. Now coming to the second issue, ఏది తాత్కాలికమైన ఒప్పందం. బాధ ఏంటంటే అడహక్ అవార్డుకు ఫైనల్ అవార్డుకు తేడా తెలియని అజ్ఞాని మన రేవంత్ రెడ్డి. ఇటువంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి నేను? ఇప్పుడు అడహక్ అలాట్మెంట్కు ఫైనల్ అవార్డుకు తేడా తెలియకపోతే ఏం చేయాలి నేను? ఇక్కడ క్లియర్గా మీరు చూస్తే paragraph number seven, thereafter project related issues were discussed and following working arrangements. Working arrangement అంటే temporary. For the year two thousand fifteen sixteen only were agreed as a temporary measure. You can see in the last paragraph, temporary measure రాస్తూ చివరి పారాగ్రాఫ్లో ఇందులో paragraph eighteen, the entire arrangements agreed for the current year would be without any రాస్తూ చివరి పారాగ్రాఫ్లో ఇందులో paragraph eighteen, the entire arrangements agreed for the current year would be without any prejudice to the stand of both the states before any forum. ఈ కేటాయింపు అనేటువంటిది ట్రిబ్యునల్ ముందు మీరు చేసుకునే ఆర్గ్యుమెంట్స్ మీద ఎటువంటి ప్రభావం ఉండదు. ఇది ఒక ఎటువంటి ప్రభావం ఉండదు. ఇది ఒక సంవత్సరానికి ట్రిబ్యునల్ అవార్డు వచ్చేంత వరకు తాత్కాలిక ఒప్పందము అని చాలా స్పష్టంగా చెప్పారు. దాని మీద సంతకాలు ఎవరి ఉన్నాయి? నీ ముద్దుల అడ్వైజర్, ఆనాడు ఆంధ్రప్రదేశ్కు వాటర్ రిసోర్స్ సెక్రటరీగా ఉన్న ఆదిత్యనాథ్ దాస్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆనాడు సంతకం పెట్టిండు. ఆనాడు తెలంగాణకు ద్రోహం చేసిన ఆదిత్యనాథ్ తెచ్చి నువ్వు అడ్వైజర్గా పెట్టుకున్నావు, తెచ్చి నువ్వు అడ్వైజర్గా పెట్టుకున్నావు. అదే ఆదిత్యనాథ్ దాస్ ఇదే మీటింగ్లో ఏమన్నాడో తెలుసా? తెలంగాణ హక్కులకు ఎట్లా వ్యతిరేకంగా మాట్లాడిండో చదివినిపిస్తా.
ఆనాడేమో తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడిండు, తెలంగాణ హక్కులను కాల ఆనాడేమో తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడిండు, తెలంగాణ హక్కులను కాలరాసి తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడిన సంతకం పెట్టిన ఆదిత్యనాథ్ దాస్ని తెచ్చి ఇవాళ తెలంగాణ అడ్వైజర్గా పెట్టుకున్నావు. అంటే నువ్వు బాబు చెప్పు చేతుల్లో ఉన్నావా, ఆంధ్రప్రదేశ్కు పనిచేస్తున్నావా, తెలంగాణకు పనిచేస్తున్నావా? తెలంగాణ ద్రోహి, తెలంగాణకు ద్రోహం తలపెట్టినోడిని ఎవడన్నా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడిగా పెట్టుకుంటాడండి? అంటే నీ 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 ఇందాక నేను చెప్పినా కదా, స్కూలింగు స్కూలింగు తెలుగుదేశం ఏదో అంటే స్కూలింగ్ బీజేపీ, కాలేజీ తెలుగుదేశం కదా. నీ మనసు అంతా అటే కొట్టుకుంటుంది. ఇంకా ఇంకా ఏదో గురుదక్షిణ గురుదక్షిణ బాబు బాబే యాదికొస్తుంది నీకు. ఏం మాట్లాడిండో చూడండి, ఆంధ్రప్రదేశ్ కూడా నేను చూస్తా. పారాగ్రాఫ్ త్రీలో first content, the representative of government of A P requested to notify the projects for taking over the under the jurisdiction of Krishna K R M B urgently requested to notify the projects for taking over the under the jurisdiction of Krishna K R M B urgently for the purpose of regulation of water. He also cited that at present the directives of the board are not followed. Then mana Telangana, mana Joshi Saab matladu, representative of state of Telangana stated that before taking any decision regarding notification of projects and regulation of water, it is necessary that board principles of water regulation and an appropriate implementation mechanisms are worked out. Implementation mechanisms are worked out. అంటే కృష్ణ కేఆర్ఎంబికి ప్రాజెక్టులన్నీ అప్పగించాలి అనేమో ఆదిత్యనాథ్ దాస్ అడిగిండు. జోషి ఏమన్నాడు, ఇంటికి సంతకం పెట్టిన ఆయన, లేలే ఇప్పుడే అప్పచెప్పొద్దు, మా లెక్క నీళ్ళలో లెక్క వాటా దేని లెక్కనే ప్రాజెక్టులు అప్పచెప్పాలని మన జోషి గారు మాట్లాడండి. ఈయన ఎవరిని అడ్వైజర్ పెట్టుకున్నాడు? తెలంగాణ నోరు కొట్టేటోడిని, తెలంగాణ నీళ్లు కొట్టినోడిని, తెలంగాణకు అన్యాయం చేసినోడిని తెచ్చి అలా అడ్వైజర్గా పెట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి. మరి సంతకాలు ఎవరి ఉన్నాయి ఆ రోజు? సంతకాలు ఎవరి ఉన్నాయి ఆ రోజు? ఆ రోజు ఆదిత్యనాథ్ దాస్, ఎస్కే జోషి అండ్ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి అమర్జిత్ సింగ్. మరి ఏమంటాడు రేవంత్ రెడ్డి? హరీష్ రావు. సంతకాలు ఎవరి ఉన్నాయి ఆ రోజు? ఆ రోజు ఆదిత్యనాథ్ దాస్, ఎస్కే జోషి అండ్ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి అమర్జిత్ సింగ్. మరి ఏమంటాడు రేవంత్ రెడ్డి? హరీష్ రావు సంతకం పెట్టిండు, కేసీఆర్ సంతకం. ఇంత చిల్లర మాట్లాడొచ్చునా? అంత ది దివాలాకోరు రాజకీయాలు ఎందుకు? ముఖ్యమంత్రి అయిన you behave like a statesman, గౌరవప్రదంగా you behave like a statesman, గౌరవప్రదంగా ఉండు నువ్వు. ఇక్కడ ఉన్నదేంది? నీళ్ళు ఎక్కడన్నా శాశ్వతంగా ఉందా? టెంపరీలీ, ప్యూర్లీ టెంపరీలీ అని ఆ ఆ పాపం కూడా నీదే.
వాళ్ళు చేసిందే.
ఆ రెండు వందల తొంభై తొమ్మిది కూడా కానీ కాంగ్రెస్ పుణ్యమే. దాన్ని కూడా అంత క్లియర్గా టెంపరీ అని చెప్పి ఆ రోజు మా సెక్రటరీ గారు, ఆనాటి సెక్రటరీ మా ప్రభుత్వ